చూడు, భలే ఉన్నాయి. ఏం పూలు అవి, సూపర్ కలర్స్. బల్బ్స్ కొనుక్కోవాలి. ఇప్పుడు వర్షాకాలం కదా, బాగా వస్తాయి చక్కగా. కుండీలో పాతుకుంటారు. చూస్తున్నా బల్బ్స్ ఎక్కడ దొరుకుతాయా చూడాలి. ఎక్కడ చూడు ఫాగే, ఎక్కడ చూడు ఫాగే.
12:53కి వెళ్తున్నాం. 12:30 20 minutes.
ఇది అది కూడా చెక్కిళ్ళు చూసావా?
Beautic scene ride in Switzerland. Hi all, ఇండియాలో ఎండలు మండిపోతున్నాయి కదండి. మరి అందరికీ సెలవులు, పిల్లలందరికీను. మరి ఆఫీసులో ఇక్కడ కొన్ని రోజులు సెలవు పెట్టుకుని మరి ట్రిప్పులు వేసేద్దాం అనుకుని వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. మరి అందులో బ్యూటిక్ సీన్స్కి మరి స్విట్జర్లాండ్ is better కదా. మీరు వెళ్ళిపోదాం స్విట్జర్లాండ్. చూడండి ఎంత బాగుందో, ట్రైన్లోంచి గ్రీనరీగా ఉంది. మరి ఇక్కడ టిట్లిస్ మౌంటైన్ ఉంది. అది ప్రస్తుతం అయితే మనకి రెయిన్ లాగా కనిపిస్తుంది కదా. మరి ఆ తర్వాత అక్కడంతా స్నోనే. చక్కగా పిల్లలు పెద్దలు కూడా ఎంజాయ్ చేస్తారు. అక్కడ స్నోతో ఆడుకుని ఉంటారు, బాల్స్ అవి చేసి. రండి మరి చూసేయండి మీరు కూడా.
వద్దు, ఇంకా అటు పైకి వెళ్ళి మళ్ళీ కావాలంటే దిగుదాం ఇక్కడికి.
Right now we are on Mount Titlis and snowfall is already on. Snow is falling. Lot of activities on Mount Titlis. This is Mount Titlis. Here we can see full of ice. Here we can play with ice. Lot of activities are here. So this is the ice.
So lot of activities, natural formation of ice on Mount Titlis, Switzerland. So here we find lot of ice. See, we can also play with ice.
ఇప్పటిదాకా ట్రైన్లోంచి గ్రీనరీ చూసాం కదా, రెయిన్ ఫాలింగ్ అలా. ఇప్పుడు కేబుల్ కార్స్. ఈ టిట్లిస్ మౌంటైన్ చాలా హైయెస్ట్ మౌంటైన్. దాని అందాలు చూడాలంటే కేబుల్ కార్స్లో విహరించాల్సిందే. చూడండి మీరు కూడా. ఎంతంత మట్టిగడ్డల్లాగా ఎలా ఉన్నాయో మంచుగడ్డలు. చాలా కష్టం ఈ వాతావరణంలో. ఎంత కవరేజ్ చేసుకున్నా ఈదురుగాలులు, స్నోఫాలు, దీంట్లో గడ్డగట్టుకుపోయే క్లైమేట్. కానీ అందాలు చూడాలి కదా మరి ఒకసారన్నా. చాలా బాగుంది. మరి వీడియోని చూస్తున్నారు కదా, నా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కంటిన్యూస్గా నా వీడియోస్ని మంచి కంటెంట్తో ఉంటాయి, వాటిని చూస్తూ ఉండండి. షేర్ చేయండి, లైక్ చేయండి. మీ లైకులతోనే మరింత మందికి నా ఈ వీడియో చేరుతుందన్నమాట. మరి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, మరి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తూ ఉండండి. మరి మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. ఇలాగే స్విట్జర్లాండ్లోని మరిన్ని ప్రదేశాలను మనం దర్శిద్దాం.
We will meet again in the next video. Bye.